ఫుడ్ కోర్ట్కే వెళ్తాం. ఈ రెస్టారెంట్స్ అయితే ఓకే పర్వాలేదు, కానీ ఇంతవరకు ఆ దౌర్భాగ్యం రెస్టారెంట్స్లో అయితే వినపడలేదు నాకు. ఈ ఫుడ్ కోర్ట్స్కి దానికి వెళ్తామనుకో, ఆంటీ మీ అమ్మ కడుపులు గాల అంటే ఇప్పుడు నేను సన్నగుండి ఆ పిల్లోడు నా తమ్ముడు అని చెప్పాను అనుకో, అక్క అనేస్తావా నన్ను నువ్వు? అంటే నీకు తయారయ్యే విధానం అంటే ఒక చుడిదార్ వేసుకుంటే ఆంటీ, వెస్టర్న్ వేర్ వేసుకుంటే అక్క, వెస్టర్న్ వేర్ వేసుకున్న కొంచెం ఒక 9-10 ఏళ్ల పిల్లాడు ఉన్నాడు అంటే ఆంటీ. నాకు ఒకసారి కాలు ఫ్రాక్చర్ అయ్యి డ్రైవింగ్ చేయలేక ఒక డ్రైవర్ని పెట్టా, మా వారే పెట్టారులే. వారం రోజుల్లో పీకిచ్చేసా, నెల జీతం ఇచ్చి మళ్ళీ ఈ చుట్టుపక్కల రావద్దని. ఆంటీ దింపాలా ఆంటీ, ఆంటీ వస్తారా ఆంటీ, ఆంటీ సరిగ్గా కూర్చోండి ఆంటీ, ఆంటీ సీట్ బెల్ట్ వేసుకోండి ఆంటీ. కడుపుకు అన్నం తింటున్నావా ఆంటీని తింటున్నావా రా నాకు అర్థం కాదు.